వాక్య ధ్యానం చేద్దాం. ఏది రావట్లే? ఇందాక వచ్చింది కదా. హల్లెలూయా. సరే రేపు చూద్దాంలే. బ్యాటరీ ఇదే ఉంటుంది, ఇంకోటి పెట్టాలి, మార్చాలి. మంచిది. అనారోగ్యం ఉంటే ఎవరు స్వస్థపరచగలరు? దేవుడే స్వస్థపరుస్తాడు. దేవుడు స్వస్థపరచాలంటే మనం ఏం చేస్తే దేవుడు స్వస్థపరుస్తాడు? ప్రార్థన చేస్తే. Very good. విశ్వాసం ఉంటే వెరీ గుడ్. నమ్మకం విశ్వాసం పర్యాయ పదాలే. అడగటం అన్నా, ప్రార్థన అన్నా, మనవి అన్నా, విచారణ అన్నా అన్నీ ఒకటే అర్థాలు. ప్రార్థన చెయ్యాలి, విశ్వాసం ఉంచాలి, అంతే. సరే, వాటి గురించి కొన్ని ధ్యానం చేద్దాం. ఏమ్మా, మీరు చెప్పిన వాటిల్లో మొదటిది ప్రార్థన చేయటం. దావీదు అనారోగ్యంలో ఉన్నాడు. దావీదు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చేశాడు? ముప్పయో కీర్తన రెండో వచనం.
యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరచు.
అది దావీదు అనారోగ్యంలో ఉన్నప్పుడు దావీదు చేసిన పని ఏమిటంటే ప్రార్థన చేయటం. దేవుడు ఏం చేశాడు? స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రార్థన చేస్తే దేవుడు స్వస్థపరుస్తాడు అన్న విషయము ఇక్కడ మనకు కనబడతా ఉంది. ప్రజలందరూ అనారోగ్యంలో ఉన్నప్పుడు, శాపకరమైన స్థితిలో ఉన్నప్పుడు రాజు అయినటువంటి హిజ్కియా ప్రజల నిమిత్తం ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చేశాడో రెండవ దినవృత్తాంతముల గ్రంథం ముప్పయో అధ్యాయము ఇరవయో వచనంలో మనం చూస్తాం.
యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి
దేవుడు హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరిచెను.
అంగీకరించి జనులను స్వస్థపరిచెను.
హిజ్కియా రాజు గారు జనుల కొరకు ప్రార్థన చేశాడు. దేవుడు ప్రార్థన విన్నాడు, అంగీకరించాడు. మన ప్రార్థనలు దేవుడు అంగీకరించాలి, అప్పుడు దేవుడు స్వస్థపరుస్తాడు. అంతేకాదు, హిజ్కియా గారికి మరణకరమైన రోగము కలిగినప్పుడు మరణం అవుతున్నావని యెషయా గారు వచ్చి హెచ్చరిక చేసినప్పుడు హిజ్కియా చేసిన పని ఏమిటంటే ప్రార్థన చేయటమే. రాజుల రెండవ గ్రంథం ఇరవయో అధ్యాయము మూడవ వచనం.
యెహోవా యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని ఎట్లు నడుచుకొంటెనో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేను ఎట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు
హిజ్కియా ప్రార్థన చేశాడు.
యెహోవాను ప్రార్థించెను.
ఐదు చదువమ్మ.
నీవు తిరిగి నా ప్రజలకు అధిపతియైన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను,
నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను.
నేను నిన్ను బాగు చేసెదను. మూడో దినము
దేవుడు ప్రార్థన విన్నాడు. హిజ్కియా ప్రార్థన చేశాడు. తన మరణకరమైనటువంటి వ్యాధిని, రోగమును తగ్గించమని తను ఎంత యథార్థంగా జీవించాడో గుర్తు చేసుకోమన్నాడు. హిజ్కియా పెందల కాడనే మందిరానికి వచ్చేవాడు, ప్రార్థన చేసేవాడు, యథార్థంగా ఉన్నాడు. దేవుని పని అన్నీ కూడా యథార్థంగా చేసేవాడు. తన ఆస్తిలో ఒక భాగం ఇచ్చి దేవుని పరిచర్య చేయటానికి ఇచ్చేవాడు. ఇంకా లేవీలు తమ పని చేసుకుంటానికి వారిని చక్కగా ఏర్పాటు చేశాడు. ఇవన్నీ హిజ్కియా మనస్ఫూర్తిగా చేశాడు. వాటిని గుర్తు చేసుకోమని, జ్ఞాపకం చేసుకోమని దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి యెషయాకు చెప్పి, హిజ్కియా ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా ఆరు సంవ పది పదిహేను సంవత్సరాలు ఆరో వచనం, రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయము ఆరో వచనం. యెషయా అయితే ముప్పై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం అయితే ముప్పై ఎనిమిది చదవండి. రాజుల గ్రంథం అయితే రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయము ఆరో వచనం చదవండి. ముప్పై ఎనిమిది. ఇంకా నేను నీకు పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగిస్తున్నాను. దొరకలేదా మీకు?
ఆరో వచనం రెండో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనం.
ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను, మరియు నా నిమిత్తం
ఇంకా పదిహేను సంవత్సరాలు నేను ఆయుష్ నీకు ఇచ్చేదనని దేవుడు చెప్పాడు. దేనికని? ప్రార్థన చేశాడని, ప్రార్థన విని ప్రార్థన అంగీకరించి బాగు చేసి ఆయుష్ కూడా ఇచ్చాడు. ఆయుష్ ఆరోగ్యాలను దేవుడిచ్చాడు. కారణము ప్రార్థన చేయటం వల్ల. కాబట్టి ప్రార్థన చేస్తే దేవుడు ఆయుష్ ఆరోగ్యాలు ఇస్తాడని ఈ విషయము మనకి ఈ సందర్భంగా అర్థమవుతుంది. యాకోబు తన పత్రికలు ఏం రాస్తాడంటే, మీలో ఎవరైనా రోగి ఉన్నాడా? ఐదు పద్నాలుగు యాకోబు పత్రిక.
మీలో ఎవరైనా రోగి ఉన్నాడా?
రోగి అయి ఉన్నాడా?
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
పిలిపించి పిలిపిస్తే వారు దేవుని నామమున ప్రార్ నూనె రాసి ప్రార్థన చేస్తారు.
వారు ప్రభు నామమున అతనికి నూనె రాసి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
ప్రార్థన చేసినప్పుడు ఏమో పదహారో వచనం,
మీ మీ పాపములు ఒకరితో ఒకరు ఒప్పుకొని మీరు స్వస్థత పొందునట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయుడి.
మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయుడి. స్వస్థత కావాలంటే ప్రార్థన చేసుకోవాలి కదా. అంత మాత్రం మీద డాక్టర్లకి వెళ్ళొద్దు అనలేదు, మాత్రలు వాడొద్దు అనలేదు. రోగికి వైద్యుడు అవసరమే అని యేసు ప్రభు చెప్పారు. మీరు హాస్పిటల్లో చూపించుకున్న, మందులు తెచ్చి వాడుకుంటున్న, ప్రార్థన కూడా చేసుకోవటం అన్నది మంచిది అన్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఒక రాజుగారికి కాలంలో జబ్బు వచ్చింది. అతడు అతడు దేవుని దగ్గర ప్రార్థన చేయకుండా, దేవుని దగ్గర విచారణ చేయకుండా డాక్టర్లు పట్టుకున్నాడు. డాక్టర్లు ఆయనకి ఆ జబ్బును తగ్గించలేకపోయారు. కాబట్టి అతను మరణించాడు, స్వస్థత కలగలేదు. అతని పేరు ఆస, ఆసారాజు. రెండవ దినవృత్తాంతములు పదహారో అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్య భాగం చూస్తాం.
ఆసా తన ఏలుబడి యందు
ఆస తను రాజ్యానికి వచ్చిన ముప్పై తొమ్మిదో సంవత్సరంలో
ముప్పై తొమ్మిదవ సంవత్సరమున పాదములో జబ్బు పుట్టి తాను బహు బాధపడినను దాని విషయంలో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకొనెను.
పాదములో జబ్బు వచ్చింది. చాలా బాధపడ్డాడు. కానీ దేవునికి ప్రార్థన చేయలేదు. ఆ డాక్టర్లు ఉంటే చాలే నాకు, డాక్టర్లు వైద్యం చేస్తారు, డాక్టర్ల వల్ల నాకు తగ్గిద్ది అని అనుకున్నాడు.
కానీ డాక్టర్లు వాళ్ళని నయం చేయలేకపోయారు కదా. చాలా సందర్భాలు మనం చూస్తాం, డాక్టర్లు చెబుతారు, చేతులు ఎత్తేసి ఇక లాభం లేదమ్మా, తీసుకెళ్ళండి, ఇక లాభం లేదు అన్న వాళ్ళు కూడా బ్రతికినోళ్ళు చాలామంది ఉన్నారు కదా. మన సంఘంలో కూడా మరి కరోనా వచ్చినప్పుడు ఇంటికి పంపించేశారు, ఇక లాభం లేదని. కానీ వాళ్ళు ఇప్పటికీ సజీవ లెక్కలో ఉన్నారు, సాక్షులుగా నిలిచారు. కాబట్టి డాక్టర్లు మించిన డాక్టరు పరమ డాక్టరు. కాబట్టి ప్రార్థన చేసుకోవటం మంచిది అమ్మా. ఆ విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటిది మీరు చెప్పింది, మంజుల చెప్పినట్లుగా ప్రార్థన చేసుకుంటే స్వస్థతలు వస్తాయి అన్న మాట నేర్చుకున్నాం. రాజకుమార్ చెప్పింది చూద్దాం. విశ్వాసమును బట్టి స్వస్థత. యాకోబు పత్రికలో ఉన్నాం కాబట్టి ఐదు పదిహేను చదువుదాం.
విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది.
రోగిని స్వస్థపరచు.
ప్రార్థన విశ్వాస సహితముగా చేసుకోవాలి. సహితము అంటే విశ్వాసము కలిగి, విశ్వాసముతో. విశ్వాసరహిత ప్రార్థన రోగిని స్వస్థత పరచలేదు. రహిత ప్రార్థన అంటే విశ్వాసం లేకుండా, సహిత అంటే విశ్వాసం ఉండి. కాబట్టి విశ్వాసంతో చేసుకునే ప్రార్థనలు రోగికి స్వస్థత కలిగిస్తాయి. కాబట్టి విశ్వాసంగా ఉండండి, దేవుడు మీకు స్వస్థత ఇస్తాడు అన్న విషయాన్ని మీకు చెబుతా ఉన్నా. ఒక ఆమెకి రక్తస్రావం మొదలైంది. కాదు, రక్తస్రావం మొదలైతే ఆమె డాక్టర్ దగ్గర చూయించుకుంటానికి వెళ్ళింది. పాపం ఒక ఆరు నెలలు చూయించుకుంది డాక్టర్ దగ్గర, అయినా ఏం ప్రయోజనం రాల, తగ్గలేదు. మరలా ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళింది, అక్కడ కూడా ఆరు నెలలు చూయించుకుంది, సంవత్సరం అయింది, అయినా తగ్గల, రక్తస్రావం అవుతానే ఉంది, బాధ బాధగానే ఉంది, ఇక నీరసం వస్తూ ఉంది. ఆ విధంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటా ఈ డాక్టర్ కాదంటే ఆ డాక్టరు, ఆ డాక్టర్ కాదంటే ఈ డాక్టరు, అందరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఎన్నో తిప్పలు పడింది. ఎందుకంటే ఆ టెస్టులు మా దగ్గర పనికిరావమ్మా, మా హాస్పిటల్లో చేసుకోవాలి టెస్టులు అంటారు.
ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ టెస్టులు మామూలే. నేను ఇంతకుముందు చూపించుకున్నానయ్యా, డాక్టర్ గారు చూపించాడు అనే రిపోర్టు చూపించినా సరేనమ్మా మేము కూడా చూస్తాం, మా దగ్గర కూడా చేయించుకోమంటారు. ఆ టెస్టులు ఈ టెస్టులు అని ఆమె దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. అప్పుడు పన్నెండు సంవత్సరాలు అయినాయి, రక్తస్రావం తగ్గలేదు. అప్పుడు ఎవరో చెప్పారు, యేసు ప్రభువారు స్వస్థపరుస్తాడు, స్వస్థపరిచే దేవుడు అని చెబితే ఆమె నమ్మింది, విశ్వాసం ఉంచింది. అప్పుడు ఆమె అనుకుంది, మీరు ఈ మాటలు చూడాలంటే మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం కానుంచి చదివితే మనం చూస్తాం.
పన్నెండేళ్ల నుండి రక్తస్రావం వలన పన్నెండేళ్ళు
ఈమెకి ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు ముట్టి రక్తస్రావం.
ఆమె అనేక వైద్యుల చేత
డాక్టర్ దగ్గరికి వెళ్తుందా వెళ్ళలేదా? ఎంతమంది దగ్గరికి?
అనేక వైద్యులు
అనేక మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళింది.
ఎన్నో తిప్పలు పడి
ఎందుకని? ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గలేదు కాబట్టి. ఆ డాక్టర్ మంచి స్పెషలిస్టు, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే తగ్గుతుందమ్మా అని చెబుతూ ఉంటే వాళ్ళ మాటలు ఈయన మాట వీళ్ళ మాటలు విని హాస్పిటల్ మారుతుంది కానీ ఈమెకు మాత్రం స్వస్థత కలగటల్లా.
తన ఖరీదులన్నీ వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనం
డబ్బులన్నీ అయిపోయినాయి, ఏమి తగ్గల, నొప్పి తగ్గల, బాధ తగ్గల, రక్తధార కట్టల.
మరింత సంకటపడింది.
ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏంటి పరిస్థితి?
ఆమె యేసును గురించి విని,
అప్పుడు యేసు ప్రభు వారి గురించి వింది.
నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదునని
ఇప్పుడు ఏమనుకుంటుందంటే, ఆయన వస్త్రములు ముట్టుకున్నా చాలు నేను స్వస్థపడుదును అనుకుంది. దీన్ని ఏమంటారు? విశ్వాసం అంటారు కదా.
నమ్మి
ఆమె ఏమనుకుంది? నేను ఆయన వస్త్రాలు ముట్టుకున్నా నాకు స్వస్థత వస్తుంది అని అనుకుంది. దీన్నే విశ్వాసం అంటారు. యేసు ప్రభు వారు వస్తూ ఉన్నారు, ప్రజలందరూ వస్తున్నారు, శిష్యులందరూ కలిసి వస్తూ ఉన్నారు. ఈలోపు ఈమె జనాల్లో గుండా వెళ్ళి వస్త్రం ముట్టుకుంది.
ఆయన వస్త్రము వెంటనే
వెంటనే ఆమె రక్తధార కట్టింది. డాక్టర్ల దగ్గర పన్నెండు సంవత్సరాలు ముట్టు చూయించుకున్న తగ్గని నొప్పి, బాధ, ఆ రక్తధార ఇప్పుడే కట్టింది. బాధ కూడా అక్కడ రాశాడు, నివారణ అయ్యింది. అప్పుడు యేసు ప్రభు వారు అన్నాడు, నాలో నుంచి
వెంటనే యేసు ప్రభావం బయలు వెళ్ళెను.
యేసు ప్రభు వారు ప్రభావం కలిగిన దేవుడు, నాలో నుంచి ప్రభావం వెళ్ళింది, నన్ను ముట్టింది ఎవరు అన్నాడు.
ఎవరైనా
ఏంటి ప్రభా ఇంతమంది మీద పడుతుంటే ముట్టిందని ఎవరని అడుగుతున్నావేంటి అని వాళ్ళు అన్నారు.
ఎవరైనా అడుగుతున్నావా?
యేసు ప్రభు వారు ప్రభావం కలిగిన దేవుడని డాక్టర్ గారైన లోకా గారే రాశాడు. లూకా సువార్త చూద్దాం, మళ్ళీ చదివి వద్దాం. లూకా సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
ప్రభావమును ఆయనలో నుండి బయలుదేరి యేసు
ఎవరిలో నుంచి? యేసు ప్రభువారిలో ఏముంది?
ప్రభావం
ప్రభావం ఉంది. ఆయనలో ఉన్న ప్రభావము ఆ రోగులందరినీ స్వస్థపరిచింది.
అందరినీ స్వస్థపరచుచుండెను. స్వస్థపరచు.
స్వస్థపరిచే శక్తి, ప్రభావం ఆయనలో ఉంది. అందుకనే నన్ను ముట్టింది ఎవరు అన్నాడు. అప్పుడు ఆమె చెప్పింది కథంతా, అయ్యా ఈ విధంగా నాకు రోగం ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, తగ్గలేదు, నువ్వు వస్త్రం ముట్టుకుంటే తగ్గిద్దని విశ్వాసంతో ఉంచి ముట్టానయ్యా అని చెప్పింది. మార్కు సువార్తలోకి వెళ్దాం, ఐదో అధ్యాయం ముప్పై నాలుగు వచనం చదువుదాం.
ఆయన కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను.
కుమారి, నీ శ్వాసమే నిన్ను స్వస్థపరిచింది.
నిన్ను స్వస్థపరచెను. సమాధానపడదానివై.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకోవాలి, అది కూడా విశ్వాసంతో చేసుకోవాలి. విశ్వాస సహిత ప్రార్థనే స్వస్థత కలిగిస్తుంది. కాబట్టి ప్రార్థన చేసుకున్నారు మంచిది, వెరీ గుడ్. ప్రార్థన పెట్టుకున్నారు మంచిది, వెరీ గుడ్. కానీ విశ్వాసంగా ఉంటున్నారా లేదా? మీ విశ్వాసాన్ని బట్టే మీకు స్వస్థత వస్తుంది. ఇంకా మాకు తగ్గలేదు, ఇంకా నొప్పులు ఉన్నాయంటే దేవుళ్ళో శక్తి లేకంటారా? దేవుడు తగ్గించలేకపోయాడంటారా? లేకపోతే మీలోని విశ్వాసం కొరవడిందంటారా?
విశ్వాసం లేకపోవడం వల్ల ఆయన ఏ కార్యం చేయలేదు.
మీకు అర్థం అవుతుందా ఆ సంగతి? మరి విశ్వాసాన్ని పెంచుకుంటారా? ఇక నుంచైనా పెంచుకోండి. ఎంటుకలు పెంచుకోవడం నేర్చుకున్నారు కానీ మీరు ఏ ఆయిల్ రాతే ఎంటుకలు పెరుగుతాయి అయ్యా అని ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి అడుగుతారు. మందార నూనె, గుంట గరగరాకు, వాటి తైలాలు, ఉసిరిక నూనె, ఇవన్నీ కలిపి రాస్తూ ఉంటారు. జుట్టు ఊడిపోయిన ఏం చేస్తా, మగలు కూడా తేగ తప్పట్లేదు. డబ్బులు ఖర్చు అని కాదు, ఆ ఊడిపోయిన ఎంటుకలు అన్నంలో కనపడుతుంది అని. అన్నం కలుపుతుంటే ఎంటుకలు వస్తుండే. ఇక ఏమంటాం వాళ్ళని? ఏందమ్మా అన్నంలో ఎంటుకలు వచ్చిందంటే సుఖం ఏముంది, ఊడిపోయిందని సమాధానం వస్తుంది. అందుకని నూనె కొనుక్కురావాల్సి వస్తుంది. అది సంగతి. కాబట్టి విశ్వాసం వల్ల స్వస్థత, ఈ రెండు అయిపోయినాయి. మూడవది దేవుని సన్నిధికి రావటం వల్ల. దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళకి స్వస్థతలు కలిగినాయి. దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళకి స్వస్థత వచ్చినా రాలేదా? దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు కనికరపడ్డాడు, స్వస్థపరిచాడు. అలాంటి విషయాన్ని ఒక చెబుతా. ఒక ఆమెకి బలహీనత ఉంది, అది కూడా పద్దెనిమిది సంవత్సరాల ముట్టు ఉంది. ఆమె మందిరానికి వచ్చింది. యేసు ప్రభువారు ఆ రోజు మందిరంలో వాక్యం చెబుతూ ఉన్నారు. లూకా సువార్త ఇది కూడా పదమూడో అధ్యాయం పదో వచనం చదువుదాం. మంచిలు తాగమ్మా, మంచిలు తెచ్చావును, వాటరు.
విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు, విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ అక్కడ ఉండెను.
పద్దెనిమిది సంవత్సరాలు ముట్టి బలహీనతో ఉన్నటువంటి స్త్రీ ఆ మందిరంలో ఉంది, సమాజ మందిరంలో ఉంది. యేసు ప్రభు వారు వాక్యం చెబుతూ బోధిస్తూ ఆమె చూశాడు.
ఆమె
చూసి, అమ్మ ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా అని పిలిచాడు.
అమ్మా, నీ బలహీనత కాబట్టి
అమ్మా ఇలారా అన్నాడు. ఆ వచ్చింది. వచ్చినప్పుడు ఆ మీద చేతులుంచి నీ బలహీనత నుంచి విడుదల పొందమ్మా అన్నాడు.
నీ బలహీనత
పద్దెనిమిది సంవత్సరాలు ముట్టి బలహీనత పోనటువంటి ఆ అమ్మాయిలో వెంటనే బలహీనత పోయి లేచి నిలబడింది, చక్కగా నిలబడింది. అంతకుముందు నడుము వంగిపోయింది, ఇప్పుడైతే చక్కగా నిలిచింది, బలహీనత పోయింది.
దేవుడు
ఎందుకని అంటారు?
దేవుడు మాట
దేవుని సన్నిధికి వచ్చింది. దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళని దేవుడు ఉత్తి చేతులతో పంపడు, ఆస్వాదించి పంపుతాడు, స్వస్థపరిచి పంపుతాడు. ఏది కావాలని ప్రార్థన చేస్తావో అది చేసి పంపుతాడు, తృప్తిపరిచి పంపుతాడు. ఏమ్మా? అందుకని దేవుని సన్నిధికి రండి కదా. నందిగా వెళ్ళటానికి కాళ్ళు నొప్పులుండు, మార్కెట్కి వెళ్ళటానికి సరుకులు తెచ్చుకుంటానికి కాళ్ళు నొప్పులుండు, అదేందో కానీ ముందు ఆమెకమ్మా, అదేందో కానీ చర్చికి రావటానికి కాళ్ళు నొప్పులు వస్తాయి. నిజం. ఎందుకని మరి నాకు అర్థం కాదు. మొత్తం తిరుగుతారు. వీళ్ళు ఇంటికాడ పాపం కాళ్ళు నొప్పులు వచ్చి ఇంట్లో కూర్చున్నారులే అనుకుంటానికి నాకు రోడ్డు మీద కనపడతానే ఉంటారు. ఏందమ్మా సాయి నిన్న కూటానికి రాలేదురా అంటే, ఏడయ్య గారు కాళ్ళు నొప్పులు. నందిగామ కూడా కనపడతారు. ఇప్పుడు ఏం చెప్పాలి వీళ్ళకి నాకు అర్థం కావట్లా. సరే ఇంకో హామను అడిగితే, ఏందమ్మా రాలేదు చర్చికి రాలేదారా నిన్న అంటే, నాకు బాగాలేదు అయ్యగారు అంటారు. ఒక ఆయన మొన్న చెప్పాను మీకు, ఆదివారం నాడు ఫోన్ చేశారు. అయ్యగారు నేను ఇవాళ రాలేకపోతున్నాను చర్చికి ఆదివారం అని ఒకరోజు ఫోన్ చేశాడు. ఒకరోజు శనివారం మీరు స్వస్థతల కోసం చేస్తారు కదా, పరిశుద్ధాత్మ కూడా జరుపుతారు కదా, నేను రాలేకపోతున్నాను, కాళ్ళు నొప్పులు ఉండయి, కాబట్టి నా కోసం ప్రార్థన చేయండి అన్నాడు. మీ చేను కాడు మనిషే. ఏంటి సరే అని ప్రార్థన చేశా. ఇప్పుడు ఏడ ఉన్నారన్న, మా చేలో ఉన్నానన్నాడు. చేను ఏడా మందిరం ఏడా?
మళ్ళీ చేనులో తొక్కిస్తున్నాడంట, ఇంతంత నీళ్ళల్లో కాళ్ళు పెట్టి. ఏం చెప్పాలి? మరి సమస్యలు ఎట్టపోతాయి, స్వస్థతలు ఎలా వస్తాయి కదా. ఇంటికాడ పనుకుంటే పనులు అవుతాయిరా? ఆసుపత్రిలో ఉన్నప్పుడు అయ్యా ప్రతిరోజు నీ సందుకు వస్తానయ్యా, నేను ప్రార్థన చేసుకుంటానయ్యా అని మొక్కుంటారు. సాక్షిగా నిలబడతానయ్యా, అక్కడ చెబుతాను సాక్షి, ఎక్కడ చెబుతాను అయ్యా సాక్ష్యం అనుకుంటారు. ఒక వారం రెండు వారాలు కంటి వచ్చినాక పర కంటిన్యూగా ఉన్నట్టు ఉంటారు. తర్వాత శుభ్రంగా ఇంటికాడ పడుకుంటారు. వీళ్ళ సంగతులన్నీ దేవుడికి తెలుసు. ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే నాలుగో చెప్పబోతున్నాను. అదేమిటంటే కృతజ్ఞత బుద్ధి ఉన్న వాళ్ళకే స్వస్థతలు. ఏమ్మా కృతజ్ఞతగా కృతజ్ఞత ఉంటే మొన్న మన మ్యారేజ్కి వచ్చారు, మనం వెళ్ళకపోతే బాగుండదు అని ఎంత దూరం అని వెళ్తాం కదా, ప్రయాసపడి వెళ్తాం కదా, ఎందుకు మనకు వచ్చారు అని కృతజ్ఞత. మరి దేవుని పట్ల ఏం కృతజ్ఞత లేదా? దేవుడు పెద్ద ప్రవక్త యెషయా గారి ద్వారా ఒక మాట చెప్పాడు, రాయించాడు, మన మనలాంటి వాళ్ళు ఉంటారని. యాభై ఏడో కీర్తన అధ్యాయము యెషయా గ్రంథం యాభై ఏడు పద్దెనిమిదో వచనం.
నేను వారిని ప్రవర్తన చూచితిని.
నే దేవుడు ఏం చేస్తాడు?
ప్రవర్తన
వీళ్ళు మేలు పొందుకున్నాక ఎలా ప్రవర్తిస్తున్నారు, స్వస్థతలు కలిగినప్పుడు ఎలా ప్రవర్తిస్తారు, అనారోగ్యంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రవర్తించారు, అన్ని దేవుడు కనపడతాయి అంటారా? తెలుసా? తెలుసురా, మీకు కూడా బాగా తెలుసు, మీకు కూడా తెలుసు. Very good.
వారిని స్వస్థపరచును, వారిని నడిపించును.
ఎప్పుడు
వారు నడిచే ప్రవర్తన బట్టి.
వారి ప్రవర్తన చూసి, వాళ్ళ ప్రవర్తన కృతజ్ఞత కలిగి ఉందా, కృతజ్ఞత లేకుండా ఉందా? మేలు పొందిన తర్వాత మేలుకు పొంది తగినట్టుగా నడుస్తున్నారా, మేలుకు తగినట్టుగా నడుస్తున్నారా? ఇప్పుడు హిజ్కియా గారు ఉన్నాడు, మొదట్లో స్వస్థ వచ్చింది, ఆ తర్వాత గర్వం వచ్చింది. ఆ గర్వం వచ్చినప్పుడు ఏం చేశాడు? రెండు దిన వృత్తాంతం చూడండి, మళ్ళీ వద్దాం వీడికి. ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
అయితే హిజ్కియా మనసును గర్వించి తనకు చేయబడిన మేలుకు మేలుకు తగినట్లుగా ప్రవర్తించిన ప్రవర్తించినందున తన దేవుడైన దేవుని
మనసును గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లుగా ప్రవర్తించలేదు. కాబట్టి దేవుడు ఇచ్చాడు, స్వస్థ ఇచ్చాడు, మంచి పెద్ద ఆపరేషను దేవుడు జరిగించాడు. ఆపరేషన్ జరిగింది బ్రహ్మాండంగా, హాయిగా క్షేమంగా వచ్చారు ఇంటికి. మరి కృతజ్ఞత కలిగి ఉంటున్నారు, తగినట్టుగా ఉంటున్నారా? ఇంకెందుకని ఉంటుంది?
దేవుడు చూస్తానే ఉన్నాడు. ఏదో ఒక వంక పెట్టి ఆ వంక పెట్టి ఈ వంక పెట్టు, అంత దూరం ఏమి నడుస్తారు, ఎంత దూరం ఏమి నడుస్తారు. రేపు ఆసుపత్రిలో చూపించుకోవడానికి వెళ్తలా ఎంత దూరం అయినా. మరి బాగాలేదు ఇంటికి కూర్చో కొనుక్కోరాదు, కూర్చోరాదు. మరి ఆసుపత్రికి ఎందుకు వెళ్తున్నాను? ఏందో దేవుడు అన్నీ చూస్తానే ఉంటాడు. అందుకని హిజ్కియాకున్న మొత్తం పోయింది కదా, మొత్తం పోయింది. హిజ్కియా ఏం చూపించా వాళ్ళకి, బబులోని దేశం నుంచి వచ్చిన వాళ్ళకి మొత్తం చూపించా, మొత్తం పోయింది పో అన్నాడు కదా. ఆ చదువు అమ్మా, యెషయా గ్రంథం
వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును.
యాభై ఏడు చదువుతున్నావా?
యాభై ఏడు పద్దెనిమిది.
ఇంకెందుకరా.
వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించును.
ఏం బుద్ధి పుట్టిస్తాడు? కృతజ్ఞతా బుద్ధి కదా. దేవుడు స్వస్థపరచబోతే, దేవుడు ఆరోగ్యం ఇవ్వకపోతే హాస్పిటల్లో ముక్కుతా మూలుగుతా, ఆ రోజు బెడ్కి ఖర్చు కట్టుకుంటా, పెనాల్టీ కట్టుకుంటా, అది ఏరా రూముకి ఎంత వేలే, రోజుకు వేలు కట్టుకుంటా బిల్లు కట్టుకొని రావాలి. చక్కగా అమ్మ నువ్వు ఆరోగ్యంగా ఉండి ఇంటికి వెళ్ళమ్మా అని చెబితే ఇంటికాడ వచ్చి పండుకుంటుంటే, మీరు కొనుక్కున్నారని కాదు, అసలు వాక్యం వచ్చింది కాబట్టి సందర్భం చెబుతున్నా కాదు. ఏంటంటే నా పిల్లకి స్వస్థత కలగాలని అన్నయ్య నోరారు పిలిచింది అనుకో, అరే మా చెల్లికి నాకు స్వస్థత కలగలేదే, నేను నేను పాస్టర్ గారు అయ్యిండి కూడా నా బిడ్డకి నా చెల్లికి స్వస్థత రాలేదని నాకు బాధ అనిపించదు. నువ్వు బలదానురా, వాళ్ళకి లేనిపోయిన డౌట్లు పుట్టిస్తావు. వాక్యం చెబుతా కదరా మనీ, ఇప్పుడు వాక్యంలో ఉన్నదని చెబుతున్నా, లేని చెబుతున్నానా? చదువు అమ్మ. వారిలో
దూరస్తులకు సమీపస్తులకు సమాధానం.
కృతజ్ఞత బుద్ధి పుట్టించి అప్పుడు స్వస్థపరుస్తాడు.
నేనే వారిని స్వస్థత
ఎప్పుడు దాకా స్వస్థత రాదు? మళ్ళీ ఆ బుద్ధి వచ్చిందాక, ఆ కృతజ్ఞత బుద్ధి మళ్ళీ వచ్చిందాకా. కృతజ్ఞత బుద్ధి ఉంటే ఇంటికాడ కాలు ఆగదు. ప్రేరేపణ. ఏమండి కొంచెం నన్ను అటు దించురండి అంటే దించను బా, దించను బావా, మళ్ళీ బావ మీ సారి చెబుతా.
నేను అందుకని ఓటేస్తే బావాలకే ఓటేస్తా, చెల్లెలికి ఓటేయండి నేను, నిజం. కాబట్టి అమ్మ కృతజ్ఞత కలిగి ఉండండి రా. టైం అయింది, లేకపోతే ఇంక ఇంకా నాలుగైదు ఐటమ్స్ చెప్పేవాడిని, కానీ ఇంక చాలా ఉన్నాయి. కాబట్టి ప్రార్థన చేసుకోండి, విశ్వాసంగా ఉండండి, దేవుని సన్నిధికి రండి, కృతజ్ఞత కలిగి ఉండండి. మీరు గంతులు అయిపోతే నన్ను అడగండి. చెప్పాను లేదు నేను ఇన్ని సంవత్సరాలు నాది గ్యారంటీ అని. అది దేవుడి మాటలు ఆశ్రయించి దీవించి మనకి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చును గాక. ఆమేన్.